ఐదు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం ఇరవై అన్న మీ ఐదు సంవత్సరాల్లో వంద ఇన్లు కేటాయించగలరని కోరుతున్నాం సార్ మరి మా సమస్యలు ఇంకా బాగా ఉన్నాయి మరి లెవెన్ కేవీ వైరు మా సెంటర్ విలేజ్ నుంచి పోతున్నా సార్ ఇంతకుముందు మూడు ప్రమాదాలు జరిగినాయి మరి ఎన్నో ప్రమాదాలు జరిగినాయి ఒక రెండు పశువులు కూడా చనిపోయినాయి పది సంవత్సరాలు కాదు ఇరవై సంవత్సరాల నుంచి చెప్తున్నాం సార్ ఓళ్ళు ఓళ్ళు వాటించుకోలేదు సార్ వేణుగోపాల్చారి విఠల రెడ్డి అందరికీ వినవించుకున్న స్పందించలేదు సార్ ఆ లెవెన్ కేవి తీపించి మాకు సమస్య తీర్చగలరు ఇంకా ఎన్నో సమస్యలున్నా సమయభావం వల్ల చిట్టి ఉపన్యాసాన్ని ముగిస్తున్నా ఉంటే క్షమించండి మరి జై భారత్ జై భారత్ జై భారత్ మాతాకి జై కారం తెలియజేస్తున్నాను అమ్మ నేను గెలిచి నాలుగు నెలలయ్యా అంతే లేదా నాలుగు నెలలు అయిన తర్వాత పని చేయాలని ఒక ఉద్దేశంతో నేను మొట్టమొదటిసారి ముదోన్ నుంచి వాస్త మన జో మన పంచిగూడ వరకు డబల్ రోడ్ కావాలని డబుల్ రోడ్ అందరూ చెప్పడం జరిగింది ఆ డబుల్ రోడ్ ఈ నలభై కోట్లతో శాంక్షన్ చేపించిన అదే విధంగా ఐదు సంవత్సరాలు నాకు మీరు అవకాశం ఇచ్చిండ్రు మీ సేవకుడుగా నేను పనిచేసి మీ కష్టాలు ఏదైతే ఉన్నాయో ఆ కష్టాలు దూరం చేయడానికి నేను ఛాయశక్తిగా పూర్తి చేస్తామ్మా గత పది సంవత్సరాల నుంచి ఏదైతే ఇక్కడ ఎమ్మెల్యే ఉండా అక్కడ కేసీఆర్ ప్రభుత్వం ఉండా ఒక్క పని కూడా కాలేదు డబల్ బెడ్రూమ్లో అన్నాడు ఒక్క బెడ్రూమ్ కూడా వేయలేదు అదేవిధంగా భర్త చనిపోతే భార్యకు పెన్షన్ ఇవ్వలేదు అసలు ఏదైతే ఉన్నాయి అవి పూర్తి చేయండి నా బాధ్యత నేను గెలిచిన తర్వాత పది సంవత్సరాల నుంచి కేసీఆర్ పరిపాలన ఇక్కడ ఉన్న మా ఎమ్మెల్యే పరిపాలన చేసి చూసిండు మీరు ఏం చేసిండు ఏడెనిమిది సంవత్సరాల నుంచి భర్త చనిపోతే భార్యకు పెన్షన్ ఇవ్వలేదు ఇచ్చిండమ్మా ఇవ్వలే మన కొడుకు పెళ్ళి పెళ్లి అయింది కోడలు వచ్చింది న్మడి పుట్టిండు మన్మరాలు పుట్టింది రాషన్ కార్డుల పేరు లేదు రాషన్ కార్డుల పేరు లేకుంటే మనకు బియ్యం ఎక్కడికెళ్ళి వస్తాయి బియ్యం బియ్యం ఇచ్చేటోడైతే మన మోదీ ఇకట్టి కార్డు ఎదుగు శాత కాలేదు అది కూడా చాలా సమస్యలు ఉన్నాయి యాభై సంవత్సరాలు ఉన్న అమ్మ ఇలా అరవై సంవత్సరాలు అయింది ఆమెకు కూడా పెన్షన్ లేదు అంటే పది సంవత్సరాల నుంచి మోసం చేసిన ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ మనకు మోసం చేసిన లేదమ్మా నేను గెలిచి మూడు నెలల మూడు నాలుగు నెలల మీ అందరు ఆశీర్వాదంతో నేను గెలిచాను గెలిచిన తర్వాత ప్రజాపాలనాన్ని పెట్టడం జరిగింది ప్రజాపాలనలో మీ అందరు రాసిచ్చు మాకు రాషన్ కార్డు లేదు పెన్షన్ లేదు బీడీ కార్మికులకు పెన్షన్ లేదు భర్త చనిపోతే భార్యకు పెన్షన్ లేదని రాసి చెప్పడం జరిగింది దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి ఖచ్చితంగా ఎవరైతే రాసి ఇచ్చిండ్రో వాళ్ళకు కొత్త రేషన్ కార్డు ఇచ్చుడు భార్య చనిపోతే భర్త భర్త చనిపోతే భార్యకు పెన్షన్ ఇచ్చుడు యాభై సంవత్సరాల వయసున్న అరవై సంవత్సరాలు అయితే పెన్షన్ ఇచ్చుడు నా బాధ్యత ఉంది ఖచ్చితంగా ఈ ఎలక్షన్ అయిన తర్వాత అందరికీ పెన్షన్ కొత్త కార్డు ఇప్పిస్తాము అని ఈ సభాముఖంగా తెలియస్తున్నాం అదేవిధంగా ప్రతి ఒక్క మనిషి ఏమనుకుంటాడు మనకు ఉండటానికి నీడ కావాలా నీడ కావాలంటారు లేదా ఎవ్వరు కూడా పుట్టంగానే మా బాపు ఉన్న ఒక నీడ కావాలి ఒక గుడిసె ఇల్లు ఇవ్వక ప్రతి సంవత్సరాల నుంచి ఇదేమన్నా వచ్చిండబల్ బెడ్రూమ్ పేరు పెట్టిండు కోడు కోడలు వస్తుంది అల్లుడు వస్తాడు బిడ్డ వస్తుంది ఏదో ఏదో చెప్పుకుంటా పహిలిస్తాను ఇప్పటిదాకా ఓలక ఇయ్యాలి నరేంద్ర మోదీ నాకు మోదీ గ్యారంటీ అని ఏదైతే చేసిండు మూడు కోట్ల ఇండ్లు మన దేశానికి ఇస్తున్నాడు భారతదేశంలో మూడు కోట్ల ఇల్లు ఇస్తాను అన్న మనకేమైనా భాగం వస్తా లేదమ్మా మన భాగము ఏదైతే ఉంది మీ అందరికీ గరీబోళ్ళకు ఇచ్చే బాధ్యత నా మీద ఉంది ఖచ్చితంగా మీ గరీబోళ్ళకు అందరికి ఇస్తా గరీబోళ్ళకు ఎట్లా ఇస్తా అది కూడా చెప్తా అమ్మా ఇంతకు ముందు చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా గుడ్సెలా ఉన్నోళ్ళు రేకులలో ఉన్నారు కిరాయింట్లో ఉన్నోళ్ళు వీళ్ళది పూర్తి అయిన తర్వాత వేరు లెక్కిస్తాను చెప్తాను ఇక అయిపోయామ ఊరు సమస్య చాలా ఉంది ఎంత చెప్తే పది సంవత్సరాల నుంచి ఏ పని కూడా కాలేదు ఆ అమ్మ గుడి గురించి మాట్లాడింది ఆ రిజిస్ట్రేషన్ అయిపోయింది గుడిది కొత్త గుడి శాంక్షన్ చేయాలంటే మీ డిపాజిట్ కొన్ని కావాలా డిపాజిట్ అయిన తర్వాత కొత్త గుడి గుడి ఏది ఉండని అది మేము త్వరలోనే మీకు శాంక్షన్ చేయించి పని ప్రారంభిస్తుంది మీకు అప్పు సభాముఖంగా తినటానికి అన్నం కావాలా